Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక మంచి నార్త్ ఈస్ట్ కార్నరు బెంగళూరు హైవే పైన మన ఎస్ఈజెడ్కు పక్కనే మీకు ఒక మంచి ప్లాట్ అయితే చూపిద్దామని వచ్చేసాను. ఇక్కడి నుంచి మనం చూసుకుంటే మీరు ఏదైతే అబ్జర్వ్ చేస్తున్నారో ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇది మొత్తం కూడా 33 ఫీట్ల రోడ్డు. ఆ ఇల్లు దగ్గర నుంచి 40 ఫీట్ల రోడ్ టచ్ అవుతుంది. జస్ట్ ఇట్లా మీకు ఇక్కడ అక్కడ ఏదైతే షెడ్ కనబడుతుందో జస్ట్ మీకు ఇక్కడ నుంచి ఒక 100 మీటర్లే బెంగళూరు హైవే. ఇది హైవే ఫేసింగ్ వెంచర్ అనమాట. ఈ హైవే ఫేసింగ్ వెంచర్కే మీకు రెండు రెండు సైడ్లుగా నుంచి రావచ్చు అనమాట. ఇప్పుడు నేను ఏదైతే అక్కడ మీకు చెప్పానో ఆ ఇల్లు దగ్గర నుంచి 40 ఫీట్ల రోడ్డు ఉంటుంది. అక్కడి నుంచి ఇట్లా 33 ఫీట్ల రోడ్లో ఇట్లా రావచ్చు. అట్లనే మీరు ఈడైతే అబ్జర్వ్ చేస్తే ఇక్కడ కాంపౌండ్ వాల్ అబ్జర్వ్ చేయొచ్చు. దీని అంచుకే 40 ఫీట్ల రోడ్డు కూడా హైవేకి డైరెక్ట్ కనెక్షన్ ఉంది ఫ్రెండ్స్. సో ఆ స్టార్టింగ్లో ఒక ఇల్లు, ఇక్కడ ఒక అపార్ట్మెంట్ స్టార్ట్ అయింది, అక్కడ ఒక ఇల్లు కూడా కంప్లీట్ అయిపోయింది. మీరు బ్యాక్